తెలుగు సినిమా పరిశ్రమలో చాలామంది కవులు కనిపిస్తారు మనకి. మహాకవి శ్రీశ్రీ గారు కావచ్చు, అలాగే మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు, అలాగే పింగళి నాగేంద్రరావు గారు, ఇలా సముద్రాల రాఘవాచార్యులు గారు, అనేక మంది ఆరుద్ర, దాశరథి గారు, అనేక మంది కవులు, నారాయణ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా తమ సాహిత్యంతో తెలుగు సినిమా పాటని సుసంపన్నం చేసినటువంటి కవులు. తెలుగు సినిమా పాటకి ఒక కొత్త పోకడని అద్దినటువంటి కవులు. ఒక్కొక్కరిది ఒక్కొక్క బాణి. వాళ్ళు వాళ్ళు విషయాలను చెప్పడానికి ఒక ఒక పద్ధతి ఎం ఎంచుకునేవారు. కొసరాజు రాఘవయ్య చౌదరి గారిది అదొక ధోరణి. ఆయన జానపద గీతాలు మాత్రమే రాస్తారు అని చాలామంది అనుకుంటారు. కానీ ఆయన చాలా చక్కటి పాటలు విడిగా, అంటే జానపదాలు కాకుండా రాసినటువంటి పాటలు కూడా చాలా అద్భుతమైన పాటలు ఉన్నాయి. అందులో లవకుశ సినిమాలో వినిపించేటువంటి ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు అనేటువంటి గీతం. అంటే సీతామహాసాధ్విని లక్ష్మణుడు అడవుల్లో దించడానికి తీసుకెళ్లేటువంటి సందర్భంలో వచ్చేటువంటి నేపథ్య గీతం ఇది. అది కొసరాజు గారు రాశారు. ఇలా ఒక్కొక్క రచయిత అంటే ఎటువంటి సందర్భానికైనా వాళ్ళు అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని సమకూర్చేవారు. అయితే వీళ్ళందరికీ కూడా డైరెక్టర్కి ఏం కావాలి, ఆ సన్నివేశానికి ఏం కావాలి, ఆ సన్నివేశాన్ని బలంగా చెప్పడానికి తమ వైపు నుంచి ఏం కోరుకుంటున్నాడు డైరెక్టర్ గారు అనేదే ఎక్కువ కేంద్రీకరణ ఉండేది తప్ప తమని తాము ఆవిష్కరించుకోవడం ఆ పాటల్లో అనేది చాలా తక్కువగా జరిగేది. ఆ పాట వరకు మాత్రమే ఆ పాటకి ఏం కావాలో అది నూటికి నూరు శాతం కాకపోతే నూట యాభై శాతం ఇవ్వడానికి కూడా కృషి జరిగేది. విప్లవ కవిగా ముద్ర ఉన్నటువంటి మహాకవి శ్రీశ్రీ గారు కూడా ఇదే పద్ధతిలో వెళ్ళేవాడు. సినిమా రచనకి తన్ని తాను అలా డిజైన్ చేసుకునేవాడు ఆయన. అంటే దర్శకుడు తన నుంచి ఏం ఆశిస్తున్నాడు, ఆ కథకి ఆ సందర్భానికి తాను చేయగలిగింది ఏమిటి అనేది మాత్రమే చూసుకుని ఆ పద్ధతిలో తన్ని తాను మౌల్డ్ చేసుకుని ఆ పాట రాసిచ్చేవారు. ఉదాహరణకి దుక్కిపాటి మధుసూదన్ రావు గారి సినిమాలో ఒక పాట ఉంటుంది.
హాయిగా ఆలు మగలు హాయిగా ఆలు మగలై కా కాలం గడపాలి, వెయ్యేళ్ళు మీరు అనుకూలంగా ఒకటై బతకాలి అని. అందులో అది యాక్చువల్గా పిల్లలు బొమ్మల పెళ్ళిళ్ళు చేసుకుంటున్న సందర్భంలో వచ్చేటువంటి పాట. అందులో అత్తింటను అదరిపాటుతో పుట్టింటిని పొగడద్దు, సమయం దొరికిందే చాలని తలగడ మంత్రం చదవద్దు అని రాస్తాడు ఆయన. ఇది శ్రీశ్రీ గారి రచన. జనరల్గా ఈయన విప్లవ కవి అనేటువంటి ఒక ఇమేజ్తో ఈ పాటను చూస్తే భయం వేస్తుంది. ఇదేంటి ఇలాంటి అభిప్రాయాలు ఎలా వ్యక్తం చేశాడు ఈయన అనిపిస్తుంది. కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే ఆ సిట్యుయేషన్లో ఆ పిల్లలు అలాగే పాడుకుంటారు అని నేను అనుకున్నాను, అనుకుని అలా రాశాను, అంతే తప్ప ఇది నా కోసం నేను రాసుకున్న పాట కాదు. సినిమా కోసం, ఆ సిట్యుయేషన్ కోసం, అక్కడ యాక్ట్ చేస్తున్నటువంటి పాత్రల కోసం రాసినటువంటి పాట. దీనిలో నన్ను వెతికే ప్రయత్నం చేయకండి అనేది ఆయన సిద్ధాంతం. అందుకని సినిమా పాటల్లో శ్రీశ్రీ వే వేరుగాను, ఆయన కవిత్వంలో వేరుగాను కనిపిస్తాడు. ఇది ఒక పద్ధతి. అయితే దాదాపుగా మిగిలిన కవులందరూ కూడా అనుసరించింది ఇదే పద్ధతి. వారి వారి కావ్యాల్లో వారు కనిపించే పద్ధతికి, సినిమాల్లో సినిమా పాటల్లో వారు కనిపించే తీరుకి చాలా భిన్నత్వం ఉంటుంది. ఇది దృష్టిలో పెట్టుకుని చూస్తే ఒక కవి మాత్రం నిరంతరం ఒక అభిప్రాయాన్ని చెప్పడం కోసం సినిమా పాటల్ని కూడా వాహకంగా చేసుకున్నటువంటి కవి ఒకడు సాక్షాత్కరిస్తాడు. ఆ కవి ఎవరంటే ఆచార్య ఆత్రేయ. ఆయన కాన్షియస్గా చేశాడా అన్కాన్షియస్గా చేశాడా అనేది పక్కన పెట్టేస్తే, ఆయన పాటలు చాలా సినిమా పాటల్లో ఆయన ఒక అంశాన్ని బలంగా చెప్తాడు. అదేంటనేది మనం మాట్లాడుకుందాం. మా మనిషి జీవితంలో డెమోక్రటిక్గా ఉండాలి, ప్రజాస్వామికంగా ఉండాలి. ఎవరి మీద ఎవరు అజమాయిషీ చేయటానికి వీల్లేదు. ఏ రకమైన కట్టుబాట్లతో ఎవరిని కట్టి ఉంచేటువంటి హక్కు ఎవరికీ లేదు. కాబట్టి ఎవరి పద్ధతిలో వారు వాళ్ళు వ్యవహరిస్తారు. దాన్ని యాక్సెప్ట్ చేయటం మాత్రమే నువ్వు చేయగలిగింది. ఎవరిని ఈ పద్ధతిలో ఉండు అని చెప్పడం సరైనది కాదు అనే ఈ సూత్రాన్ని అనేక సినిమా పాటల్లో ఆయన అదే పనిగా పెట్టుకుని చెప్పినట్టుగా కనిపిస్తుంది. చాలా సినిమా పాటలు అంటే వలచుట తెలిసిన నా మనసునకు మరచుట మాత్రము తెలియనిదా, మనసిచ్చినదే నిజమైతే మన్నించుటయే రుజువు కదా అంటాడు ఓ సినిమా పాటలో ఆయన. నీ సుఖమేనే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెడుతున్నా అంటాడు. ఈ పాట విన్నప్పుడు ఎవరి మీదైనా కోపం ఉంటే, లేకపోతే వీళ్ళు నా మాట వినటం లేదు అని ఎవరైనా అనుకుంటే, వాళ్ళ మీద మీకు ప్రేమతో కోపం వస్తోంది అని కనుక అనుకుంటే మన్నించండి అని చెప్పినట్టుగా అర్థమవుతుంది మనకు. ఇది ఒక టీచింగే. చాలామంది మనుషులు వారి వాళ్ళ జీవితాల్లో పక్క వాళ్ళతో వచ్చేటువంటి ఘర్షణలన్నీ నేను చెప్పినట్టు నువ్వు వినటం లేదు అనే అలా ఘర్షణ పడకండి. వారు ఒక యూనిట్టు, మీరు ఒక యూనిట్టు, కాబట్టి మీరు చెప్పినట్టు వారు వినాలి అని రూల్ ఏం లేదు. వినకపోతే క్షమించండి, వాళ్ళని గైడ్ చేయండి, కక్ష పెంచుకుని వాళ్ళని వదిలేయకండి. అంతకుముందు మీ మాట విన్నప్పుడు ఎంత ప్రేమగా ఉన్నారో మీ మాట విననప్పుడు కూడా అంతే ప్రేమగా ఉండండి, అంతే రిలేషన్తో ఉండండి, వాళ్ళకి అంతే ధైర్యాన్ని ఇవ్వండి అని చెప్తాడు ఆయన. ఇంకా వివరంగా ఆయన ఒక కోకిలమ్మ అనే సినిమాలో ఒక పాటలో చెప్తాడు ఆయన. కె బాలచందర్ గారు డైరెక్ట్ చేసినటువంటి కోకిలమ్మ సినిమాలో పోనీ పోతే పోనీ అని ఒక పాట ఉంటుంది. ఆ పాటలో ఇందాక నేను చెప్పినట్టుగా మనసిచ్చినదే నిజమైతే మన్నించుటయే రుజువు కదా అనే దాన్ని ఇంకొంచెం విస్తరించి చెప్తాడు ఆయన. ఎలా అంటే ఇక్కడ కూడా హీరోయిన్ ఒక హీరో హీరోయిన్స్ ప్రేమించుకుంటారు. అయితే హీరో ఇంకొక అమ్మాయి ప్రేమలోకి వెడతాడు. ఆ వెళ్ళినప్పుడు ఈ అమ్మాయికి కొంచెం బాధ అనిపిస్తుంది. ఆ బాధలో ఉన్న అమ్మాయి మనసు పాడుకునేటువంటి గీతంగా ఈ పాట ఉంటుంది. అందులో చాలా క్లియర్గా చెప్తాడు, అడిగేందుకు నీకున్నది మమకారం, విడిపోయేందుకు తనకున్నది అధికారం అంటాడు. అంటే ఏమిటి, మీరిద్దరూ ప్రేమించుకున్నారు ఎంతకాలం, అతను ఉన్నట్టుండి ఇంకొక అమ్మాయి ప్రేమలో ఉన్నాడు అని నీకు తెలిసినప్పుడు నీకు బాధ కలుగుతోంది. నిజమే, బాధ కలగటం అసహజం కాదు, సహజమే. కానీ నువ్వు అడగగలవు మాత్రమే. అంటే ఇదేంటయ్యా ఇలా చేసావు అని అడగటానికి నీకు హక్కు, అవకాశం, అధికారం ఉన్నాయి. ఎంతవరకు ఇలా చేసావేమిటి అని అడిగే వరకు మాత్రమే. అడిగేందుకు నీకున్నది మమకారం, నీకున్నటువంటి ప్రేమ వలన ఇంకా నువ్వు నువ్వు ప్రేమను చంపుకోలేదు, అతను చంపుకుని వెళ్ళిపోయాడు.
సో నీకు ప్రేమ ఉంది కాబట్టి అడిగేందుకు నీకున్నది మమకారం, విడిపోయేందుకు తనకున్నది అధికారం అంటాడు. అతను నాతో కలిసి ఉండి తీరాలి అనటానికి నీకు అధికారం లేదు. నీతో ఉండాలా వెళ్ళిపోవాలా అని నిర్ణయించుకునే హక్కు అతందే. అతని హక్కులో జోక్యం కలిగించుకునేటువంటి హక్కు నీకు లేదు. నీకు మమకారం ఉంది కాబట్టి అడగటం వరకు మాత్రమే అధికారం ఉంది, అంతవరకే అడుగు. ఒకవేళ అతను కన్విన్స్ అయితే ఓకే, కన్విన్స్ కాకపోతే వదిలిపెట్టేయటం తప్ప నీకు వేరే మార్గం లేదు. వదిలేయటమే పద్ధతి, నువ్వు చేయవలసిన పని అదే అని చెప్తాడు అందులో. చెప్పి మరేమిటి అంటే నెక్స్ట్ దానికి కొనసాగింపుగా, నీ మనసులో చాలా ప్రేమ ఉంది, అది పంచి ఇవ్వటానికి ప్రపంచం ఉంది అని చెప్తాడు. ప్రేమించి ఓడావు నీ తప్పు కాదు, అది జీవితానికి తుది మొదలు కాదు అంటాడు. అంటే ప్రేమించావు, ఓడావు, ఓకే, ఇది నీ తప్పేం కాదు, నువ్వు సిన్సియర్గానే ప్రేమించావు, అతను వెళ్ళిపోయాడు అంతే. అది నీ తప్పు కానప్పుడు నువ్వెందుకు బాధపడటం, దాన్ని మర్చిపో. అదే జీవితానికి తుది మొదలు కూడా కాదు. ఎందుకు కాదు అంటే, ఈ ప్రేమకి ముందు నువ్వు ఉన్నావు, అతన్ని ప్రేమించడానికి ముందు ఉన్నావు, తర్వాత కూడా ఉంటావు. ఈ ప్రేమే జీవితం అని అనుకోకు. ప్రేమ భావం అనేది ఒకటి నీలో ఉంది, అది గుర్తించు. నీలో ప్రేమించేటువంటి లక్షణం ఉంది అని నిన్ను నువ్వు తెలుసుకో. ఈ ప్రేమని పంచి ఇవ్వటానికి చాలామంది ఉన్నారు, వాళ్ళకి పంచివు అంతే తప్ప ఇతను నా ప్రేమను తిరస్కరించాడు కాబట్టి అని అనుకుని ఇతని మీద కక్ష పెంచుకుని ఇలాంటి పని చేసి నీ ప్రేమని నువ్వే కలుషితం చేసుకోకు అని చెప్తాడు. ఇది ఇది చాలా అంటే ఇలా నెమ్మదిగా ఇంజెక్ట్ చేసుకుంటూ వెళ్తాడు ఒక్కొక్క పాటలో. రావణుడే రాముడైతే అనే సినిమాలో ప్రేమంటే తెలుసా నీకు అని ఒక పాట ఉంటుంది. అందులో నీ మనసు నీదిరా, ఇచ్చుకో, దాచుకో, ఏవైనా చేసుకో, కానీ ఎదుటి వాళ్ళ మనసిమ్మని అడిగేందుకు నువ్వెవరు అంటాడు. అంటే ఏమిటి? నీ మనసు నీది, నువ్వు ఆ అమ్మాయిని ప్రేమిస్తే ప్రేమించావు, ఓకే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడం వరకే నీ పాత్ర, అంతే తప్ప నువ్వు కూడా నన్ను ప్రేమించాలి అని అడగటానికి నీకు హక్కు లేదు. ఒకవేళ నువ్వు చెప్పిన మాట మన్నించి వారు నిన్ను ప్రేమిస్తే ఓకే, వెల్ అండ్ గుడ్, ఆనందంగా ఉండు. ఒకవేళ ఆ అమ్మాయి రిజెక్ట్ చేస్తే నువ్వు హర్ట్ అవ్వకు.
హర్ట్ అవ్వకుండా ఓకే అని చెప్పేసి వదిలిపెట్టేయి, మర్చిపో అని చెప్తాడు. నీ మనస్సు నీదిరా, ఇచ్చుకో, దాచుకో, ఏవైనా చేసుకో, కానీ ఎదుటి వాళ్ళ మనసిమ్మని అడిగేందుకు నువ్వెవరు? ఎవరు కానీ ఎవరినో ప్రేమభిక్ష అడిగావు, నువ్వు నీ తలుపును తెరిస్తే ఎదుటి తలుపు తెరుచుకోదు. ఇలా నడుస్తుంది సాహిత్యం. ప్రేమ మార్గం ఎన్నడూ ఒకే వైపు దారి కాదు. నువ్వు నీ తలుపును తెరిస్తే ఎదుటి తలుపు తెరుచుకోదు. ఇది పద్ధతి. అంటే నువ్వు ప్రేమిస్తున్నావు, అది నీ వైపు నుంచి మాత్రమే. అవతల వాళ్ళకు కూడా ఒపీనియన్స్ ఉంటాయి, వాళ్ళకు కూడా అభిప్రాయాలు ఉంటాయి, వాళ్ళకు కూడా ఒక బ్రాటప్ ఉంటుంది, ఒక ఐడియాలజీ ఉంటుంది. దాని నుంచి వాళ్ళు ప్రపంచాన్ని వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చూస్తారు. నువ్వెలా నీ పద్ధతిలో చూస్తున్నావో, నీకు విషయాలు ఎలా అర్థమవుతున్నాయో వాళ్ళకు కూడా వాళ్ళ పద్ధతిలో విషయాలు అర్థమవుతాయి. వాళ్ళకి ఎలా అర్థమైనాయో అలా నిర్ణయాలు తీసుకుంటారు వాళ్ళు. ఆ హక్కు, ఆ స్వేచ్ఛ, అధికారం వాళ్ళకు ఉంటుంది. నీకెలా ఉందని నువ్వు అనుకుంటున్నావో దాన్ని ముందు అడ్మిట్ చేయి. అడ్మిట్ చేస్తే సగం గొడవ తగ్గిపోతుంది. నీ మనసులో ఉన్నటువంటి ఆందోళన మూడొంతులు పక్కకి వెళ్ళిపోతుంది. కాబట్టి నువ్వు జస్ట్ అప్లికేషన్ పెట్టడం వరకే నీ బాధ్యత. నాకు మీ పట్ల ప్రేమ ఉన్నది, దాన్ని యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని అడిగేంత వరకే నీకు అధికారం ఉంది. అది రిజెక్ట్ చేస్తే దాని మీద గాయపడేటువంటి ఇది లేదు నీకు అని చెప్తాడు అందులో. ఇది నిరంతరం అనేక పాటల్లో ఆయన రాసినటువంటి చాలా సినిమా పాటల్లో ఒక నిరంతరం అలా చెప్పుకుంటూ పెడతాడు ఈ సిద్ధాంతాన్ని. అంటే ఆయన ప్రధానంగా చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, ఏ మనిషికి ఆ మనిషి ప్రత్యేకం. ప్రతి మనిషికి కూడా వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి ఉంటాయి అనే దాన్ని ముందు మీరు యాక్సెప్ట్ చేయండి. ఆ యాక్సెప్ట్ చేసేసిన తర్వాత మీరు వాళ్ళతో ఎలా వ్యవహరించాలో అలాగే వ్యవహరించండి. మీ లిమిటేషన్స్ దాటి మీరు వ్యవహరించకండి. మీరు ఇంకొక యూనిట్తో వ్యవహరిస్తున్నానని మాత్రమే అనుకోండి. మీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, ఎనీ రిలేషన్. నా కొడుకు కాబట్టి అని అనుకుంటే కుదరదు. అలాగే నా భార్య కాబట్టి అనుకుంటే కుదరదు. నా కూతురు కాబట్టి అనుకుంటే కుదరదు. కూతురు, భార్య, కొడుకు ఇవన్నీ కూడా యూనిట్లే. ఏ యూని ఏ యూనిట్ అభిప్రాయం ఆ యూనిట్దే.
ఏ యూనిట్ అభిప్రాయం ఆ యూనిట్దే అనుకున్నప్పుడు ఏ యూనిట్ కూడా మరొక యూనిట్ అభిప్రాయాలని రీప్రొడ్యూస్ చేయటమో లేకపోతే అదే అభిప్రాయాలు కలిగి ఉండటమో చేయదు. వారి అభిప్రాయాలు వారికి ఉంటాయి అని ముందు మీరు తెలుసుకోండి. మీరు చెప్పిన అభిప్రాయాలతో వాళ్ళు ఏకీభవించినప్పుడు ఎంతగా ఆనందిస్తారో, విభేదించినప్పుడు కూడా అలాగే ఉండండి. అలాగే ఉండి ఓకే అని చెప్పి వారిని వదిలిపెట్టేయండి. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలతో వాళ్ళని ప్రయాణం చేయనివ్వండి. చేయనిస్తూ నిజంగా మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంటే గైడ్ చేయండి. అంతకు ముందు ఎంత ప్రేమతో ఉన్నారు అంటే మీ అభిప్రాయాలను రిజెక్ట్ చేసినప్పుడు ఎంత ప్రేమతో ఉన్నారు అంటే మీ మీ అభిప్రాయాలను వాళ్ళు ఆమోదించినప్పుడు ఎంత ప్రేమతో ఉన్నారు, రిజెక్ట్ చేసినప్పుడు కూడా అంతే ప్రేమతో ఉండండి, అంతే ప్రేమతో గైడ్ చేయండి. అంతే తప్ప సీన్లో నుంచి తప్పుకోవడం కాదు మీరు చేయవలసింది అని కూడా చెప్తాడు ఆయన. ఇంత పద్ధతిగా అంటే మన జీవితాల్లో ప్రజాస్వామికత కొరవడుతోంది అనే దాన్ని ఇంత బలంగా ఒక ఉద్యమంలాగా చెప్పినటువంటి కవి మరొకరు కనిపించరు ఆత్రేయ తప్ప. అలా మూగ మనసులు సినిమాలో కూడా, మూగ మనసులు సినిమాలో నా పాట నీ నోట పలకాల సిలకాలో కూడా చాలా ఒబిడియంట్గా ఒక అప్లికేషన్ పెడతాడు అతను. నా పాట నీ నోట పలకాల చిలక అంటంలోనే ఒక అప్లికేషన్ ఉంది. నా పాట నీ నోట అంటే ఆయన అర్థం ఏంటంటే I love you అని నేను అనుకుంటున్నాను, అదే చెప్తున్నాను, అది నా నోట, నా పాట అనేది అది. నా పాట ఏంటంటే I love you. ఈ I love you అని నేను ఏదైతే చెప్పబోతున్నానో నీకు, అది నీ నోట పలకాలని నేను అనుకుంటున్నాను అంటాడు అంతే. పలుకుతావా లేదా అనేది నీ గొడవ, నాకు సంబంధం లేదు. నా పాట నీ నోట పలకాల చిలక. నీ అప్పుడు ఆ పలికేటప్పుడు నువ్వు గనక మనస్ఫూర్తిగా గనక ఆ మాట అంటే అప్పుడు నీ బుగ్గలో సిగ్గులు ఉలకాల చిలక. ఇది ఇంత డెమోక్రటిక్గాను వ్యవహరించాలి అని చెప్తాడనమాట. ఇది ఇలా ఒక ఉద్యమంలాగా చెప్పినటువంటి, అంటే ఉద్యమాలతో సంబంధాలు ఉన్నటువంటి కవులు కూడా ఒక అభిప్రాయాన్ని సినిమా పాటల ద్వారా జనాలకి కరెక్ట్ చేయాలి నిరంతరం, ఒక పాటలో కాదు, అనేక పాటల్లో ఇదే అభిప్రాయాన్ని చెప్పుకుంటూ వెళ్తాడు ఆయన.
మొత్తం అన్నిట్లోనూ సూత్రం ఒకటే, మీరు ప్రజాస్వామికంగా వ్యవహరించండి అని చెప్పడం. ఇది ఆత్రేయ తత్వము అని అనుకోవచ్చు, లేదు ఆత్రేయ ఇజం అని కూడా అనుకోవచ్చు. అట్లా ఆత్రేయిజం అనేదాన్ని ఎవరి మీద ఏ రకమైనటువంటి కామెంట్స్ చేసే రైట్ మీకు లేదు అని కూడా ఒక పాటలో చెప్తాడు ఆయన. ఎవరు ఎవరి మీద కామెంట్ చేసే రైట్ లేదు, యాక్సెప్ట్ చేయటం తప్ప, యాక్సెప్టెన్సీ మాత్రమే మీరు చేయగలిగింది, మీకున్నటువంటి అధికారము హక్కు అని చెప్పడం, దాన్నే ఆత్రేయిజం అనే అనుకుందాం.